మా ఛానల్స్ లో వ్యాపార ప్రకటనలు, ఇంటర్వ్యూల కొరకు మాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. Double seven double nine seven eight nine seven double eight.
Welcome to Tree Media Devotional. మీ ఇల్లు బంగారం కాను కార్యక్రమానికి స్వాగతం. గురుగారు నమస్కారం.
నమస్తే అమ్మా.
గురుగారు, వాస్తు గురించి మనం ఎన్నో చేసుకున్నాము, ఎన్నో పరిష్కారాలు తెలియజేసాం ప్రేక్షకులకి. మరి ఈరోజు ఈస్ట్ రోడ్ అని చెప్పేసి వేశారు అక్కడ, దానికి సంబంధించింది ఏంటి?
ఇది వచ్చేసరికి ఒక కొత్తగా కట్టుకున్న ఇల్లు అమ్మ. కొత్తగా అంటే ఒక టూ ఇయర్స్ బ్యాక్ కట్టుకున్న ఇల్లు.
ఓకే.
వీళ్ళు ఒక చిన్న, ఈ ఇంటి యజమాని వచ్చేసరికి ఒక చిన్న స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ నడిపేవాడు ఇంతకుముందు.
ఓకే.
అయితే దాంట్లో బాగా విపరీతంగా డబ్బు సంపాదించాడు డబ్బు సంపాదించాడు అంతా హ్యాపీ ఉంది, పిల్లలంతా బాగున్నారు, మంచి సెటిల్ అవుతారు బాగా ఫైనాన్షియల్గా అన్ని రకాలుగా. అది తర్వాత ఏం చేశారంటే ఆ ఇండస్ట్రీకి దగ్గరగా ఉండాలని చెప్పేసి వాళ్ళు ఏదైతే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ కట్టారో దాని దగ్గరలో ఉండాలని చెప్పేసి ఒక పొలంలో ఒక తీసుకొని ఒక ట్వంటీ సెంట్స్ అంటే దాదాపు ఒక వెయ్యి గజాల స్థలం కొనుక్కొని అందులో ఒక ఇల్లు ఏర్పాటు చేసుకున్నారు. గార్డెన్ గీర్డెన్ మొత్తం ఖాళీ ప్లేస్ చుట్టూ కారు పార్కింగ్ అంతా ఏర్పాటు చేసుకున్నారు. చాలా బాగుంటుంది ఇల్లు కూడా, చూడటానికి మంచి లుక్ వస్తుంది అనమాట. అయితే దీనికి వచ్చేసరికి ఈ ఇల్లు కట్టకముందు వాళ్ళు అతను బాగా సర్కిల్ మెయింటైన్ చేసేవాడు. ఒక ఫ్రెండ్స్తో కానీ ఎప్పుడైనా ఏదైనా వచ్చినా కానీ దసరాకు అప్పుడు కానీ పండుగలప్పుడు కానీ చందాలు ఇవ్వటం బాగా ఎంకరేజ్ చేసేవాడు అందరినీ. మంచి సర్కిల్ కూడా ఏర్పడిపోయింది. సరే, ఇల్లు కట్టుకున్న తర్వాత ఒక టూ ఇయర్స్ తర్వాత ఏమైందంటే ఒకరోజు అర్ధరాత్రి విపరీతమైన చెమటలు పోసి భయం వచ్చేసింది తెలియకుండా. ఏదో తెలియని భయం, బాగా భయం భయం రావటం ఇంట్లో వాళ్ళకి భయం వేసింది. బాగుండే వాళ్ళు ఇంత భయపడటం ఏంటి అని చెప్పేసి. అసలు ఎట్లా ఉన్నాడంటే మనిషిని చూస్తే భయం పడుతున్నాడు, ఎవరు నమ్మట్లేదు ఎవరిని కూడా. అంతకుముందు బాగా సర్కిల్ మెయింటైన్ చేసేవాడు, ఎవరిని చూసినా నమ్మేవాడు కాదు. నమ్మకపోవటం అట్లుంచి మళ్ళీ ఏదన్నా వాళ్ళు చిన్న బెదిరించినా కానీ, అంతకుముందు మామూలు చందాలు వాళ్ళు ఇచ్చేవాడు కదా, ఈ ఎవరన్నా గట్టిగా మాట్లాడితే వాళ్ళకి డబ్బులు ఇచ్చేవాడు అతను. అంటే ఏదన్నా నన్ను ఏం చేయొద్దు అట్లా అని చెప్పేసి, అంటే అతను తెలియని భయం ఏర్పడిపోయింది.
ఓకే. ఎందుకలాగా?
చెప్తాను అది ఎందుకనేది. అట్లా వాళ్ళు కొంతమంది ఏం చేశారంటే ఇతను వీక్నెస్ కనుక్కొని ఇతను బాగా వాడుకోవటం మొదలుపెట్టారు.
ఓ
వాడుకోవటం, డబ్బు అంతా కాజేయటం, బాగా చాలా ఇబ్బంది అయిపోతున్నారు. ఇప్పటివరకు ఫైనాన్షియల్ బాగున్న మనిషి కూడా ఫైనాన్షియల్గా కూడా వీక్ అయిపోయారు, అయిపోయారు.
డౌన్ అయిపోయాడు.
తర్వాత వాళ్ళు వాళ్ళ బావమరిది వచ్చేసరికి మనల్ని కలిసి ఇంటికి తీసుకెళ్ళడం జరిగింది. చూసాం, ఇల్లు బాగుంది, బయట నుంచి చూస్తే చాలా బాగుంటుంది. ఎట్లా ఉంటుందంటే కట్టుకుంటే ఇలా ఇలా ఇలాంటి ఇల్లు కట్టుకోవాలి, ఇట్లా ఉండాలి మనం అని చెప్పేసి. ఎందుకంటే ఇదంతా చాలా గార్డెన్ ఉంటుంది మొత్తం చుట్టూ, బాగుంటుంది.
ఓకే.
అయితే నేను ఇంట్లోకి వెళ్ళిన తర్వాత పరిశీలించాం. ఇక్కడ వాళ్ళకి ఈస్ట్ ఇక్కడ డోర్ వస్తుందిలే, మెయిన్ డోర్ వస్తుంది. ఇక్కడ ఒకసారి నైరుతి వాళ్ళు ఏం చేశారంటే ఒక చిన్న ఎవరైనా అవుటర్స్ వచ్చినా కానీ, ఎవరైనా డ్రైవర్స్ కానీ, లేదా బయట వాళ్ళు ఎవరైనా వచ్చినా టాయిలెట్ ఇంట్లోకి రాకుండా కోసం అని చెప్పేసి నైరుతి మూల ఇంటికి ఆనించి ఒక టాయిలెట్ కట్టారు.
ఓహ్!
చుట్టూ కాంపౌండ్ వాళ్ళు ఉంది కూడా ఉంది.
హ్మ్.
ఈ టాయిలెట్ కాకుండా ఇక్కడ ఏమైందంటే ఇది ఒక పొలంలో కట్టారు.
హ్మ్.
అంటే చుట్టూ ఇల్లే ఉండవు, కొంచెం దూరంగా ఉంటుంది అన్నమాట ఊరు.
హ్మ్.
ఇది మెయిన్ రోడ్డే, మెయిన్ రోడ్డే కానీ పొలంలో కట్టేశారు.
ఓకే. హ్మ్.
ఈ పొలంలో కట్టడం వల్ల ఏంటంటే ఈ సాయిల్ వస్తే లూజ్ సాయిల్. ఇది లూజ్ సాయిల్ అయినప్పుడు ఈ కాంపౌండ్ వాళ్ళు కట్టేటప్పుడు బేస్మెంట్ వేస్తారు కదా, దానికి ఒక సపోర్ట్ ఉండాలి వెనక మట్టి కానీ ఏదైనా కానీ.
హ్మ్. హ్మ్.
అది కాక వాళ్ళు కింద మనకి పిల్లర్స్ భీములు పోసేటప్పుడు చాలా స్ట్రాంగ్గా కింద నుంచి కట్టుకుంటూ వస్తే బాగానే ఉంటుంది. ఈ పడమర వైపు ఏం చేశారంటే వీళ్ళు కట్టే ఈ కన్స్ట్రక్షన్ కాంపౌండ్ వాళ్ళు వచ్చేసరికి అది బాగా వర్షాలకి మట్టి అంతా కరిగిపోవటం, కొంచెం నల్ల సాయిల్ అనమాట అది.
హ్మ్.
అదేమైంది, ప్రహరీ కూడా అలా వంగిపోయింది.
ఓకే.
గోడంతా ఉంది, గోడ సరి వంగిపోయి అదొక వెనక మీకు గీశాను కదా, అట్లా వంగిపోయి ఉంటుంది అనమాట, స్ట్రైట్గా లేకపోవటం.
హ్మ్. హ్మ్.
అది ఎవరి మీద పనిచేస్తుందంటే ఇంటి యజమాని మీద పనిచేసిద్ది.
ఓకే. ఓహ్!
ఆ పని చేయడం కూడా ఎలా అంటే భయం, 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 మనిషిని చూస్తే భయం,
భయం. ఓకే. సో, అట్లా ప్రహరీ గోడ వంగిపోయి ఉంటే భయానికి ఓకే.
వంగిపోయి ఉంటేనే భయానికి. మిగతా అంతా బ్రహ్మాండంగా ఉంది. ఎవరు బయట నుంచి చూస్తే మాత్రం ఇల్లు కూడా వాస్తు బ్రహ్మాండంగా ఉంది, మీకేం బ్రహ్ బాగుందంటారు.
హ్మ్.
మనం మొత్తం ఇల్లు అంతా చూసాం, ఇక్కడ ఒక లోపం ఉంది, ఇది ఒక లోపం, ఇది ఒక లోపం. ఇది ఇమ్మీడియట్గా దాన్ని చెప్పాం, ఇదే మీకు ప్రాబ్లం, ఇదే భయం. అతని భయం ఎలా ఉంటుందో కూడా చెప్పాను నేను అతనికి.
హ్మ్.
నాకు తెలుసు దీనికి సం దీనికి సంబంధించిన ఈ ఈ లోపం ఉన్నప్పుడు ఇందులో మనిషి ఎలా ఆలోచిస్తాడు, ఎలా భయపడతాడు, దేనికి భయపడతాడని కూడా నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
అది చెప్పి అడిగాను నేను అతన్ని, నీకు ఇలా ఉంటుంది కదా, ఇలా ఉంటుంది అని చెప్పేసి.
హ్మ్.
ఎవరన్నా ఎలా ఉంటుందంటే అది రోడ్డుని వెళ్తా వెళ్తా కూడా ఊరికలా ఆ మనిషి కళ్ళు చూశాడు అనుకో, నన్ను ఎందుకు నా కళ్ళు ఎందుకు చూశాడు, నాకేదో ఇబ్బంది చేస్తున్నాడు, ఏదో నా మీద ఏదో రెక్కి నిర్వహిస్తున్నాడు, నన్ను ఏదో చేయటానికే అని చెప్పేసి వాడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, ఏంటి ఎందుకు చూసావు నువ్వు అదే అని చెప్పేసి.
ఓహ్!
ఆడు గట్టిగా మాట్లాడితే భయపడతాడు అనమాట.
హ్మ్. ఓకే.
అట్లా ఆ రకమైన వచ్చేస్తారు తెలియకుండా, దానికి ఉన్న వాస్తు ప్రభావం అలాంటిది.
హ్మ్.
సరే చిన్నగా దాన్ని మొత్తం తీసేసి ఇమీడియట్గా ఒక వన్ వీక్లో మొత్తం గోడ కట్టేశారు, ఇది తీసేశారు.
హ్మ్. హ్మ్.
నిదానంగా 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 మార్పు వచ్చేసింది.
హ్మ్.
అసలుకి అతనికి అది తర్వాత చెప్తాడు నాకు అతను, నాకు ఇది ఒక కల్లాగా ఉంది, అంతకుముందు చాలా బాగా జోవియల్గా బ్రహ్మాండంగా ఉండేవాడిని, ఈ మధ్యలో ఏం జరిగింది అనేది మనం నిద్రపోయి తెల్ల లేచిన తర్వాత కల వచ్చింది కదా, అలా ఉంది నా పరిస్థితి, దీంట్లో ఎంత ఉంటుందో వాస్తులో అని చెప్పి చాలా ఆశ్చర్యంగా చూసేవాడు ఆయన.
హ్మ్. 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 ఓకే.
టోటల్గా ఇప్పుడు హ్యాపీ, బాగుంది, ఇల్లు వాళ్ళ ఇల్లు బంగారం అయిపోయింది.
హ్మ్. అంటే మనం జనరల్‌గా వెనకాల కాంపౌండ్ వాల్ ఇవన్నీ మనం పట్టించుకోం. సాధారణంగా <smacks lips> బయటే కదా అని వదిలేస్తూ ఉంటాము.
అవును బయట, అవును అవును
చిన్న నిర్లక్ష్యం చేస్తాము. మళ్ళీ దీన్ని రిపేర్ చేయించినప్పుడు చేయిద్దాంలే అని ఒక చిన్న నిర్లక్ష్యం చేస్తాము.
అంతే, అవును
కానీ దాని ప్రభావం మన మీద ఎంత పడుతుందన్నది మనం <smacks lips> ఒక స్టేజ్ దాటితే తప్ప తెలుసుకోలేని పరిస్థితిలో ఉంటాం. సో, మీరు కూడా ఎప్పుడైనా సరే వాస్తుకి సంబంధించి, ఇంటికి సంబంధించి ఏ చిన్న లోపం ఉన్నా సరే వెంటనే సరిదిద్దుకోవడం వల్ల ఎక్కువ లాస్ అనేది జరగకుండా ఉంటుంది.
జరగకుండా ఉంటుంది.
సో, ఇప్పుడు మీకు సంబంధించి అంటే ఈ వీడియోకి సంబంధించి మీకేమన్నా మీకు డౌట్స్ ఉన్నా లేకపోతే ఇలాంటి సమస్యలు మీరు ఫేస్ చేస్తున్నట్లయితే గురువుగారిని సంప్రదించండి.
నమస్తే.
ధన్యవాదాలు గురుగారు.